నేను ఫుల్ గ్యారెంటీతో సహా చెప్తున్నాను. క్వాలిటీ వైజ్ ఒకవేళ మనం మాట్లాడుకుంటే సూపర్ క్వాలిటీ వస్తుంది. అండ్ న్యూ ట్రెండ్ కలెక్షన్ తీసుకొచ్చాను వెరైటీ. ఫుల్ దుపట్టా లెంత్ లో కూడా మనకు ఫుల్ దుపట్టా వస్తుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. నెట్ దుపట్టా అంటారు అన్నమాట. బోర్డర్కి వచ్చేసి మనకు ఈ విధంగా మనకు పట్ట టైప్ లో ఈ విధంగా ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా వచ్చేసి మనకు డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. క్లియర్ గా సూపర్ కలెక్షన్, సూపర్ డిజైన్స్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇంకా మీకు కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయండి. రెండు లేయర్లు వస్తాయి కంపల్సరీగా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ వస్తారు, దాంతో పాటు టూ లేయర్ అన్నమాట. సో క్యాంకెన్ తో పాటు ఈ విధంగా మీకు ఫుల్ గేరాలు వస్తుంది. ఇది చూడండి ఎంత సూపర్ గా ఉందో. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాళ స్పెషల్ గా కలెక్షన్ తీసుకొచ్చాను నేను మీకోసం. లెహంగాస్ కలెక్షన్ ఈ రోజు మనం కలెక్షన్ చూడబోతున్నాం. అండ్ లెహంగాస్ లో వచ్చేసి మన దగ్గర కేవలం థౌసండ్ రూపీస్ స్టార్టింగ్ అవడం జరుగుతుంది. అది కూడా ఫుల్ గ్యారంటీ మెటీరియల్ తో. చాలా మంది ఇక్కడ సూరత్ Gujarat లో చాలా మంది ఏంటంటే లెహంగాస్ లో చాలా తక్కువ రేట్ లో మీకు అమ్మిస్తారు, కానీ వాటిలో ఫుల్ గ్యారంటీ ఇవ్వరు. నేను ఫుల్ గ్యారంటీతో సహా చెప్తున్నాను. క్వాలిటీ వైజ్ ఒకవేళ మనం మాట్లాడుకుంటే సూపర్ క్వాలిటీ వస్తుంది. అండ్ న్యూ ట్రెండ్ కలెక్షన్ తీసుకొచ్చాను వెరైటీ. సో మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఫస్ట్ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ విధంగా మీరు వచ్చేసి మనకు ఫుల్ జరీ వర్క్ లో మీకు లెహంగాస్ కావాలనుకుంటే మాత్రం ఇవన్నీ వచ్చేసి మనకు bridallehenga అంటారు అంటే ఇక్కడ. అండ్ అక్కడ మన తెలంగాణలో వచ్చేసి అన్ని వచ్చేసి మనకు పార్టీ వేర్ లెహంగాస్ అంటారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం జరీ వర్క్ అన్నమాట. ఫుల్ గేరా వస్తుంది వచ్చేసి మనకు. అండ్ దీంట్లో మాకు దుపట్టా అండ్ బ్లౌజ్ కూడా లభిస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ ఫుల్ మొత్తం వచ్చేసి మనకు ఫుల్ దుపట్టా లెంత్ లో కూడా మనకు ఫుల్ దుపట్టా వస్తాయి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. నెట్ దుపట్టా అంటారు అన్నమాట. బోర్డర్కి వచ్చేసి మనకు ఈ విధంగా మనకు పట్ట టైప్ లో ఈ విధంగా ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ. సో వీటిలో కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ ఉన్నాయి అన్ని మాటి. అండ్ ఒకవేళ మీకు సింగిల్ పీస్ కావాలనుకుంటే మాత్రం సింగిల్ పీస్ దీంట్లో కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. అది కూడా మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్ లో సింగిల్ పీస్ లభిస్తుంది. ఇది ఎక్కడ అనుకుంటే మాత్రం మీకు సూరత్ లో అండి. సూరత్ స్టేషన్ నుంచి రావడానికి వెళ్ళి రెండు కిలోమీటర్లు మాత్రమే. ఒక వచ్చేసి మనకు ఇదంతా షోరూమ్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు బ్రైడల్ లెహంగాస్ కానీ, లేదా పార్టీ వేర్ లెహంగాస్ కానీ, లేదా gown, crop top, Indo western saris collection ప్రతి ఒక్కటి దీంట్లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా మీరు ఇది వచ్చేసి మనకు దుపట్టా, దుపట్టాలు కూడా మనకు ఫుల్ లెంత్ లో వస్తాయండి. అండ్ దాంతో పాటు మనకు బ్లౌజ్ కూడా లభిస్తాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా. బ్లౌజ్ లో కూడా మనకు ఫుల్ వర్క్ ఇచ్చారు. ఇది చూడొచ్చు చూడొచ్చు మీరు ఇక్కడ క్లియర్ గా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ లో మనకు క్లియర్ మొత్తం వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. పాయింట్ అండ్ లెహంగాస్ అన్నమాట. ఇక్కడ మీరు లెహంగాస్ చూసుకోవచ్చు ఎంత సూపర్ గా ఉందో. ఇది చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. క్లియర్ గా సూపర్ కలెక్షన్, సూపర్ డిజైన్స్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇంకా మీకు కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇలాంటి కలెక్షన్ మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. సో అన్ని వివరాలు వాళ్ళే చెప్పేస్తారు. మాకు ఆన్లైన్ టీవీ కూడా ఉంది. ఒకవేళ మీరు ఇంటికాడ కూర్చొని సరుకు తెప్పించుకోవాలనుకుంటే మాత్రం డైరెక్ట్ ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాలింగ్ చేసి కూడా దీంట్లో ఇవన్నీ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇటువైపు మీరు చూస్తున్నారుగా ప్రతి ఒక్క దాని మీ విధంగా మీకు రాజ్బన్నీ ట్యాక్సేషన్ కంపల్సరీగా ఉంటుంది. చూడండి దుపట్టా వచ్చేది మనకి ఎంత హెవీలో ఇచ్చారో చూడండి.
కట్ వర్క్ మనకు బోర్డర్ ఇచ్చారు. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇదంతా వచ్చేసి మనకు zari work and thread work కూడా మనకి ఇల్లు ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట. సో బ్లౌజ్ లో కూడా మనకు ఫుల్ వర్క్ లో ఈ విధంగా మీకు లభిస్తాయి అన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో లోపల అస్తరు కూడా మీకు లభిస్తాయి. దీంట్లో చూసుకోవచ్చు క్లియర్ గా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ అండ్ ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ లో అండ్ ఇది వచ్చేసి మనకు స్లీవ్ అన్నమాట. సో ప్రతి ఒక్క దాంట్లో దీంట్లో వర్క్ అయితే కంపల్సరీగా ఉంటుంది అన్నమాట. ఈ వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో. సో ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. ఫుల్ గేరాలు, గేరా మీరు చూసుకోవచ్చు, ఫుల్ గేరాలు వస్తుంది అన్నమాట. Full party wear lehenga super collection వస్తుంది. అండ్ దాంతో పాటు మీకు can can లో కూడా మీకు రెండు లేయర్లు వస్తాయి కంపల్సరీగా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ వస్తారు, దాంతో పాటు టూ లేయర్ అన్నమాట. సో can can తో పాటు ఈ విధంగా మీకు లే ఫుల్ గేరాలు వస్తుంది. ఇది చూడండి ఎంత సూపర్గా ఉందో. సో ఇలాంటి కలెక్షన్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి ఒక్కటి. సో మన మనకు ఆన్లైన్ టీం ఉన్నది, వాళ్ళతో మీరు మాట్లాడుకోండి. ఈ విధంగా మీరు స్టార్టింగ్ కూడా చూడొచ్చు. ఇది కూడా వచ్చేసి మనకు ఫుల్ నెట్లో నెట్లో మనకు లెహంగా వస్తుంది. డిజైన్ చూడవచ్చు, ఎంత ఫ్లవర్ డిజైన్స్ ఎంత సూపర్గా ఇచ్చారో. ఇది వచ్చేసి మనకు నెమలి డిజైన్స్ అంటారు అని అంటారు వీటిని. ఇది చూడండి, ప్రతి ఒక్క దాంట్లో ఈ విధంగా మీకు బ్లౌజ్ దుపట్టా కూడా కంపల్సరీగా వస్తుంది. సో ఈ వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా దీంట్లో చాలా మంది బిజినెస్ ఒకవేళ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం ఈ విధంగా మీకు షోరూమ్ ఐటమ్స్ మీకు డిజైన్స్ ఇంకా కావాలనుకుంటే మాత్రం ఈ విధంగా మీరు చూడండి. దీంట్లో ఇంకా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వెరైటీ చూసుకోవచ్చు ఎంత సూపర్గా ఉన్నాయో. పదొక్క దాంట్లో ఈ విధంగా బ్లౌజ్ దుపట్టా కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు డైమండ్ వర్క్ లో అన్నమాట. క్లియర్ చూసుకోవచ్చు, మొత్తం జరీ కామ జరీతో వర్క్ ఇచ్చారు. ఇది చూడండి, ఫుల్ హెవీలో కావాలనుకుంటే మన మన దగ్గర అయితే కేవలం థౌజండ్ నుంచి వెళ్ళి అండ్ నలభై వేల దాంట్లో మీకు వెరైటీ ఇక్కడ దీంట్లో లభిస్తాయి అనమాట. సో ఇలాంటి నెక్స్ట్ వెరైటీ ఇంకా న్యూ కలెక్షన్ మీకు మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి.